తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఎరంగారిపల్లి పంచాయతీ స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల రోడ్డు మార్గం నుండి ఫకీర్పేట పోవు దారి మార్గానికి భూమి పూజ చేసి పనులను పాకాల జడ్పీటీసీ నంగా పద్మజారెడ్డి, మండల నాయకులు టీజే ప్రవీణ్, నాగరాజనాయుడు, ఫల్గుణ కుమార్, మోహన్, స్థానిక సర్పంచ్ కలిసి ఆదివారం ప్రారంభించారు. దారి సమస్య పరిష్కారం కావడంతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. అలాగే చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానికి, స్థానిక మండల నాయకులకు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ ఉమాపతి నాయుడు, మోహన్, మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
इससे सब बड़े होने इसके लेट रहा
వాళ్ళది మీది కాదు, మంది. तू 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 डाला तो देगा नहीं, तुझे क्या बोला था? तू डाला तो तू डाला तो देगा नहीं, मैं घर में गच्ची रहती क्या? किसकी तेरे बात सुन रहे, तू डालते क्या?
मोहब्बत के फैसला नसीब अता फरमा। आए अल्लाह, हम जिस मकसद के लिए यहाँ पर खड़े हुए हैं, आए अल्लाह, तू ऐसी खुद ऐसी कुदरत वाला है, ऐसी ताकत वाला है।
గత యాభై ఏళ్ళుగా మాకు రైలు రోడ్డు కదా దావు లేదు. ఇంతకు ముందు కూడా మీటర్ గేజ్ ఉన్నప్పుడు రోడ్డు దాటి ఆ పక్క పోతా ఉన్నాము. ఇప్పుడు వాళ్ళు బ్రాడ్ చేసినాక వాళ్ళ పక్కన సైడ్లో కొద్దిగా దావ వదిలినప్పుడు ఇప్పుడు డబుల్ రోడ్డు పడతా ఉందంట. ఆ రోడ్డు కూడా మోయేస్తా ఉన్నారు. అందువల్ల మనం నాన్నన్న దగ్గర ఒక అప్లికేషన్ పెట్టి నాన్నన్నకు మాట్లాడినాము. నాన్నన్న ఈ పక్క కాలేజ్ పక్క నుంచి ఈ పక్క దావ ఉందన్నా, ఏదన్నా మీరు రోడ్డు చేస్తే అవుతుందంటే మొన్న మాట్లాడినాము. అన్న అప్పటికప్పుడే శాంక్షన్ చేసినాడు. లోకల్ నాయకులు అందరూ కలుసుకొని అన్నతో మాట్లాడి అందరి తరఫున మాకు ఈ రోడ్డు వేపిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ నాన్నకు మన లోకల్ అందరు లీడర్కు రుణపడి ఉంటాము. పగిరిపేటకి పోయి ఎన్నేళ్ళుగా ఈ దావ లేకుండా ఉండింది, ఇబ్బందిగా ఉండింది. ఇప్పుడు ఒకటి బ్రిడ్జ్ కూడా పడుతుంది అట్ట పడితే ఆ రోడ్డు కూడా మూసిపోతుంది, మాకు లేదు. అందరూ సహకారంతో ఈ రోడ్డు వేస్తూ ఉన్నారు. అదేవిధంగా నీళ్ళు లేకుండా ఉండింది. మూడు బోర్లు రెడీ చేసినాము. పాత బోర్లు ఉన్నాయి, అవి సరిగా రెడీ లేకుండా ఉన్నాయి. ఈసారి మొత్తం మూడు బోర్లు రెడీ చేసినాము. దేవుడి దయవల్ల నీళ్లు కూడా బాగా వస్తూ ఉన్నాయి. పోళ్ళు లేకుండా ఉన్నాయి ఊరి వీధిలో. అదే అన్నకు అన్నకు చెప్పినాము. అన్నకు ప్రమాణ స్వీకారం మన చంద్రబాబు అన్న ఫోన్ ప్రమాణ స్వీకారం చేసిన పదమూడు రోజులకే మాకు ఫోన్లు వచ్చేసినాయి. లోకల్ లీడర్ అంతా సహకారంతో ఫోన్లు లాగి లైన్లు కూడా వేసేసినాము. అన్ని పనులు మొత్తం బాగా దేవుడి దయ వల్ల అన్ని బాగానే జరుగుతూ ఉన్నాయి. మైనార్టీ తరఫున అన్నకు రుణపడి ఉంటాము. పగిరిపేట గ్రామం తరఫున అన్న అన్నకు రుణపడి ఉంటాము.
దారి లేదు మన పాకాల పకీర్పేటకి. దారి గురించి మనం నాని అన్న దగ్గర పోయినాము. నాని అన్న వచ్చినాక మాకు అంత మంచి జరుగుతూ ఉంది. మాకు నీళ్లు సౌలభ్యం నీళ్లు సౌకర్యం లేకుండా ఉండింది, నీళ్లు సౌకర్యం అయింది. ఇప్పుడు మన దారి సౌకర్యం కూడా అవుతా ఉంది. ఆయన దయ వల్ల కరెంట్లు ఫోన్లు కూడా బాగా దారులు అన్ని లక్షణంగా జరుగుతూ ఉంది.
అన్న.
ఈరోజు పాకాల మండలం ఇరంగారిపల్లి పంచాయతీ తలార్పల్లి ఫకీర్పేట గ్రామస్తులు గత గత ఇరవై సంవత్సరాల నుంచి దారి సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి మీద దృష్టి పెట్టిన దాంట్లో భాగంగా మన నాని అన్న సహకారంతో స్థానిక నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఆ గవర్నమెంట్ హై స్కూల్ పక్కన ఉన్న రోడ్ నుంచి నేరుగా తలార్ పక్క పకీర్పేట తలార్పల్లిని కలిపే రోడ్ని నేరుగా ఊర్లోకి తీసుకెళ్లడం జరిగింది. దానికోసం ఈ రోజు స్థానిక నాయకులందరూ కలిసి గ్రామస్తులతో కలిసి భూమి పూజ చేయడం జరిగింది. దీనికోసం నాన్నకు ప్రతి ఒక్కరూ ఇరగారిపల్లి పంచాయతీ తరఫున అలాగే పాకాల మండలం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.